Praise the Lord. అందరికీ వందనాలు. Paul William ministries and Paul William foundation తరపున ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాల ప్రార్థనలో మనం మొదటగా ప్రభు నేర్పిన ప్రార్థన చేసుకుందాము. మన కుటుంబాలతో కలిసి ఏకీభవించి ప్రభు నేర్పిన ప్రార్థనలో పాలు పంపులు పొందుకొని ప్రభువును మహిమపరుచుకుందాం. పరలోకం నందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకం నందు నెరవేర్చున్నట్లుగానే భూలోకం నందు నెరవేరునుగాక. నేడు మా అనుదినాహారం మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను మీరు క్షమించివేయము. మమ్ము శోధనలోకి తేక దుష్టు నుండి మమ్ము తప్పించుము. ఎందుకనగా రాజ్యం, బలం, శక్తి, మహిమయు నిరంతరం నీవే అయి ఉన్నావు తండ్రి. ఆమేన్. ఇప్పుడు అనుదిన ఉదయకాల ప్రార్థనలో మనము రైతుల గూర్చి మరియు విద్యార్థుల గూర్చి ముఖ్య విజ్ఞాపనగా ప్రభు పాదాల చెంత మొరపెట్టుకొని ఆ తర్వాత మన గురించి, మన కుటుంబ అవసరతల గురించి ప్రార్థన చేసుకుందాము. ఈ ప్రార్థనలో మనమందరం మన కుటుంబాలతో కలిసి ఏకీభవించి ప్రార్థనలో పాల్పంపులు పొందుకొని పరలోకపు తండ్రిని మహిమపరచుకుందాము. ఇదిగో తండ్రి ప్రభువా, మరి ఎవరైతే విద్యార్థులు స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళి చదువుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి వారికి కావలసిన సంపూర్ణ జ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలను వారికి కలగజేయండి తండ్రి. అటు విద్యార్థులందరూ మీకు మహిమకరంగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, మరి అన్ని రకాల స్కూళ్లను, కాలేజీలను, వాటిని నడిపిస్తున్న యాజమాన్యాలను, ప్రభుత్వాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. మంచి విద్యాబుద్ధులు వారికి విద్యార్థులకు నేర్పుటకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి కొన్ని ప్రాంతాల్లో విద్యార్థులు దారి తప్పుచున్నారు ప్రభువా. చిన్న వయసులోనే అనేక పాపపు మార్గాల్లో వారు ప్రయాణిస్తుండగా దేవా మీరే ముట్టండి తండ్రి, లేవనెత్తండి తండ్రి, రక్షించండి తండ్రి. స్కూల్ విద్యార్థుల నుండి కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థుల వరకు ఎంతోమంది గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారుచున్నారు తండ్రి. అనేక పాపపు కార్యాల్లో పాల్పంపులు పొందుకుంటున్నారు తండ్రి. మరి వారి అందరినీ స్వస్థపరచండి తండ్రి. అట్టి తప్పుడు మార్గాల నుండి వారికి విడుదల కలుగజేసి మీ సన్మార్గంలో వారు నడుచుటకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, విద్యార్థులందరూ తమ తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి మీకు మహిమకరంగా వారు ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. ఈ విధంగా విద్యార్థులందరినీ జ్ఞాపకం చేసుకొని వారు వెళ్ళుచున్న ప్రతి పాపపు మార్గాన్ని కొట్టివేసి వారిని మీ సన్మార్గంలో నడిపించి వారికి మంచి భవిష్యత్తును, మంచి జ్ఞానంతో వారిని నింపి వారికి మంచి భవిష్యత్తును కలుగజేసి ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి రైతుల గురించి మేము ప్రార్థిస్తుండగా రైతులను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి, లేవనెత్తండి ప్రభువా. మరి రైతులు మరి ఎంతో కష్టించి పనిచేసి పండించిన పంటను వారి ఇండ్లకు క్షేమంగా చేర్చండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి వాతావరణం పైన మాత్రమే వారు ఆధారపడి పంటలు పండిస్తుండగా నా దేవా, నా తండ్రి, అకాల వర్షాల నుండి మరియు పంట పురుగుల నుండి, పంటలకు సోకేటువంటి రోగాల నుంచి, వ్యాధుల నుండి ఆ పంటలను రక్షించి రైతు ఇంటికి క్షేమంగా చేర్చండి తండ్రి.
మరి రైతు దేశానికి వెన్నుముకలాగా ఉండి ఉండగా అటువంటి రైతులందరికీ మీరే తోడుగా ఉండి వారి కుటుంబాలకు మీరే తోడుగా ఉండి నడిపించండి దేవా. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. మీకు మహిమకరంగా వారిని జీవించనివ్వండి తండ్రి. ఇదిగో ప్రభువా దేవా, మరి ప్రభుత్వాలు రైతులందరికీ మంచి గిట్టుబాటు ధరను కల్పించేలా ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఇదిగో దేవా, అధిక వర్షాల వల్ల, పిడుగుపాట్ల వల్ల ప్రతిరోజు ఎంతోమంది రైతులు వారి పశువులు ప్రాణాలు కోల్పోచుండగా మరి మీ కృపలో వారిని భద్రపరిచి ప్రతి అపాయం నుండి వారిని రక్షించి లేవనెత్తండి దేవా. ఇదిగో ప్రభువా, మరి విద్యార్థుల గురించి, రైతుల గురించి మేము ప్రార్థించి ఉండగా మా ప్రార్థన విజ్ఞాపనని మీ పాదాల చెంత చేర్చుకోండి తండ్రి. ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, ఈ పరలోకపు తండ్రి అనుదిన ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను మీరు దర్శించి ఆశీర్వదించి లేవనెత్తండి తండ్రి. మాకు కావలసిన సకల అవసరతలు మీ కృపలో తీరుటకు సహాయం చేయండి తండ్రి. మరి మా కుటుంబాలలో ఎవరెవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ మీ కృపలో తీరుటకు సహాయం చేయండి తండ్రి. మాకు కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి తండ్రి. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. మరి మా రాకపోకలందు మీ యొక్క రక్షణ కలుగజేయండి తండ్రి. మరి మీరు ఆశీర్వదించి లేవనెత్తడం వల్లనే మేము సజీవుల లెక్కలు ఉండగలిగాం తండ్రి. గడిచిన రాత్రి కాలం అంతా మేము ప్రశాంతమైన నిద్రను పొందుకొని ఈ ఉదయకాలం సజీవుల లెక్కలో ఉండి ప్రార్థనా విజ్ఞాపనలో పాలుపంపులు పొందుకుంటూ సహాయం చేసినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, మరి ఈ రోజంతటిలో మేము చేయుచున్న ప్రతి పనిని ఆశీర్వదించండి తండ్రి. మేము చేయుచున్న ప్రతి పనిలో మాకు కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తి సామర్థ్యాలను మాకు కలుగజేయండి తండ్రి. మా ఉద్యోగ బాధ్యతలను, మా చేతి పనులను ఆశీర్వదించండి తండ్రి. మా వ్యాపారాలను ఆశీర్వదించండి తండ్రి. మాలో ఎవరైతే మరి ఆర్థికపరమైన రుణ బాధల్లో చిక్కుకున్నారో వాళ్ళందరినీ లేవనెత్తండి తండ్రి. సమృద్ధిలోకి నడిపించండి తండ్రి. ఇదిగో దేవా, మరి మాలో ఎవరెవరైతే దీర్ఘకాలిక వ్యాధులు, రోగాలు తో బాధపడుచున్నారో వారందరినీ స్వస్థపరచండి తండ్రి. కల్వరి సిలువలో మీరు కార్చిన రక్తం చేత ప్రోక్షించి అట్టి బిడ్డలందరినీ లేవనెత్తండి, స్వస్థపరచండి తండ్రి. ఇదిగో ప్రభువా, మాలో ఎవరెవరికైతే ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో పేదరికంలో మగ్గుచున్నామో మమ్మల్ని అందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మాకు కావాల్సినటువంటి అర్హత ఉన్నటువంటి ఉద్యోగాలను మాకు ప్రసాదింపజేయండి తండ్రి. మీ కృపలో భద్రపరిచి మీకు మహిమకరంగా మేము జీవించుటకు సాయం చేయండి తండ్రి. నా దేవా, నా తండ్రి యెహోవా, మరి ఈ ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని మేము ఎల్లవేళ మిమ్మల్ని మహిమపరిచేవారుగా, మిమ్మల్ని ఘనపరిచేవారుగా, మిమ్మల్ని స్తుతించేవారుగా మేము ముందుకు సాగుట సాయం చేయండి తండ్రి. మీ ఆశీర్వాదానికి పాత్రులుగా, మీకు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మేము ఉండుటకు సహాయం చేసి కృప చూపించి నడిపించి మా జీవితంలో సంతోషాన్ని, వెలుగును నింపండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి మేము మా కుటుంబాల బాధ్యతలని మీకు అప్పగించుకొనుచుండగా, మీ చేతులు పెట్టుచుండగా మా పిల్లలని, మా పెద్దలని, మమ్మల్ని అందరినీ మీరు రక్షించి లేవనెత్తి మీకు మహిమకరంగా వాడుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, సమస్త జనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నడిపించండి తండ్రి. మరి మీరు సృష్టించిన సృష్టి అంతట్లో ఏ ప్రాంతంలోనైతే యుద్ధ వాతావరణం నెలకొందో ఆ ప్రాంతాల్లో యుద్ధ వాతావరణాన్ని కొట్టివేసేసి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలిగించి నడిపించండి తండ్రి. మరి ప్రభుత్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి తండ్రి. దేశ నాయకులకి, అధికారులకి మీ యొక్క రక్షణ భాగ్యం మారు మనసును కలుగజేసి మీ చిత్తానుసారం వారు పరిపాలన కొనసాగించుటకు, ప్రజలను పాలించుటకు సహాయం చేసి మా జీవితంలో సంతోషాన్ని, వెలుగును నింపండి తండ్రి. జరుగుతున్నటువంటి మత కల్లోహాలని కొట్టివేయండి తండ్రి, నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మమ్మల్ని అందరినీ అనుదినం మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించి మా రాకపోకలందు మీరు తోడుగా ఉండి మాకు మంచి ఆరోగ్యాన్ని, మీ యొక్క శాంతిని, సమాధానం, నెమ్మదిని మాకు కల్పించి మీకు మహిమకరంగా మేము ముందుకు సాగుటకు, మిమ్మల్ని స్తుతించుకుంటూ, మహిమపరుచుకుంటూ, మిమ్మల్ని ఘనపరుచుకుంటూ మేము ముందుకు సాగుటకు సహాయం చేసి మా జీవితాల్లో సంతోషాన్ని, వెలుగును నింపండి తండ్రి. ఈ ప్రార్థనలో పేర్కొన్న ప్రతి విషయాన్ని, ప్రతి విజ్ఞాపనని మేము పొందుకొని ఉన్నామని, సఫలపరుచుకొని ఉన్నామని విశ్వసిస్తుండగా మా ప్రార్థనలన్నింటి విషయంలో మీ చిత్తం నెరవేర్చి, మీ ప్రణాళికలు అమలుపరిచి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని సర్వోన్నతుడైన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.